Welcome to my channel Kaustubham. కంటిలో నలుసు తీసివేసినప్పుడే ప్రపంచాన్ని చూడగలము. మనలో ఉండే ఈర్ష్య, అసూయ తీసివేసినప్పుడే ఎదుటివారిలో మంచి చూడగలము. ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఎదగనిద్దాం. ఎందుకంటే వాడు ఎదిగితే 10 మందికి అవకాశాలను ఇస్తాడు. ఎదుటివాడికి సంపద బాగా ఉన్నదని నీకు లేదని ఎప్పుడూ బాధపడకు. నీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే బాధపడు. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పే అవసరము లేదు. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. నీవు సంపాదించేదానికన్నా తక్కువ ఖర్చు చేయగలిగితే నిన్ను మించిన ఆర్థిక నిపుణులు ఉండరు. కష్టాలు వచ్చాయని కంగారు పడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకు. కాస్త ఓపికతో వేచి చూడు. కాలంతో పాటు కష్టాలు కూడా కనుమరుగవుతాయి. తల్లిదండ్రుల కోసం ఏం వదులుకున్నా తప్పు కాదు. కానీ వేటి కోసము తల్లిదండ్రులను దూరం చేసుకోకు. ఎందుకంటే జీవితం దేనినైనా తిరిగి ఇవ్వగలదు, కానీ అమ్మా నాన్నలను కాదు.
Thanks for watching. Like, share and subscribe my channel.